Welcome to today news.
Tirupati జిల్లా డక్కిలి మండలం అత్తల సిద్ధవరం గ్రామం ఆల్తూరుపాడు నందు శ్రీ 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 మునీశ్వర స్వామి 16వ ఆరాధన ఉత్సవాలు దేవస్థానం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవాల్లో భక్తులు సుమారు 2500 మంది మొక్కులు తీర్చుకున్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో సుమారు 2000 మంది భక్తులు పాల్గొన్నారు. ఇక్కడ సంక్రాంతి పండుగ తరువాత వచ్చే మొదటి శుక్రవారం కొత్త శుక్రవారంగా పిలుచుకుంటారు భక్తులు. ఆనాడు ఆరాధన ఉత్సవాలు చేస్తారు. తరువాత ప్రతి శుక్రవారం నాడు భక్తులు భారీ సంఖ్యలో వస్తుంటారని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లలు, మహిళలు, పెద్దలు, చుట్టుప్రక్కల గ్రామాలలో వారే కాకుండా తమిళనాడు ప్రాంతం నుండి కూడా ఎంతో మంది భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా పాల్గొంటారు. భక్తులు కోరుకున్న కోరికలను మునీశ్వర స్వామి వెంటనే నెరవేరుస్తాడని భక్తులకు గట్టి నమ్మకం. ఈ కార్యక్రమం గురించి ఆల్తూరుపాడు సొసైటీ చైర్మన్ కాసారం చైతన్యారెడ్డి మాట్లాడుతూ, మా గుడి కమిటీ సభ్యులందరూ ఈ ఉత్సవాలను దగ్గర ఉండి చాలా భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు నిర్వహిస్తారని, అయితే ఈ గుడికి వెళ్లే మార్గం అసౌకర్యంగా ఉన్నందున దీనిపై ఎన్నోసార్లు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణకు వివరించామని, అలాగే గతంలో ఉన్న శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డికి, నేదురుమల్లి రామకుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లామని, ఇప్పటికీ ఫలితం లేదని, ఈ ప్రాంతంలో ఎస్టీ కులాల వారు సుమారు 50 కుటుంబాల వరకు నివసిస్తున్నాయి. అత్యవసర పరిస్థితుల్లో కూడా వారికి గ్రామంలోకి వెళ్లేందుకు ఎటువంటి సదుపాయం లేవు. రాజకీయ పెద్దలు ఎవరైనా జోక్యం చేసుకుని దయవుంచి ఈ మార్గాన్ని ఏర్పాటు చేస్తే మునీశ్వర స్వామి వారి ఆలయం అభివృద్ధి అద్భుతంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అందుబాటులో లేకపోయినా మా అందరికీ ఫోన్ చేస్తూ ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని సూచించారని అన్నారు. ఈ కార్యక్రమంలో చాలా భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. అలాగే అన్నదాన కార్యక్రమం విజయవంతంగా జరపడం జరిగింది. ఈ ఆరాధన ఉత్సవాలు కోసం కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ వారం నుండి గుడి పరిసరాలు శుభ్రంగా ఉంచుతూ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇంత ఘనంగా నిర్వహించిన కమిటీ సభ్యులకు దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరారు. పై కార్యక్రమంలో ఆలయం కమిటీ సభ్యులు ముద్దా శివప్రసాద్ రెడ్డి, చైర్మన్ వేముల శ్రీనివాస్ నాయుడు, ఉప చైర్మన్ మునీంద్ర నాయుడు, మోపూరు మునిరామిరెడ్డి, మెట్టుకూరు మునికృష్ణారెడ్డి, వెంకటగిరి మనోహరయ్య, పునుగోటి బాలయ్య, చిలుకూరు గురువారెడ్డి, అత్తల సిద్ధవరం రమణయ్య తదితరులతో పాటు తిరుపాల నాయుడు, సద్దికోటి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మునేశ్వర స్వామి ఎన్నో తరాలుగా ఈ యొక్క ప్రదేశంలో వెలసినటువంటి ఈ స్వామివారు ఎంతోమందికి ఉపయోగపడి కోరుకున్నటువంటి వరములిచ్చి, అభయములిచ్చి, భూతపేత పిశాచములన్నీ కూడా దూరము చేసి మన యొక్క భవిష్యత్తుని కాపాడినటువంటి వాడు ఈ యొక్క మునేశ్వర స్వామి. ఈ యొక్క మునేశ్వర స్వామిని మనమంతా కూడా భగవంతుడిగా అందరం ఆరాధించి సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఆ యొక్క మునేశ్వర స్వామి ఆశీస్సులు పొందాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. మనకి కష్టాలు వచ్చినా, నష్టాలు జరిగినా, మనకు బాధలు వచ్చినా అన్నిటిలో కూడా ఆ యొక్క మునేశ్వర స్వామి ఆశీస్సులు మనకి నిండు నూరేళ్ళు ఉంటాయని చెప్పిన కూడా నేను కూడా భోజనాలు కావచ్చు, ఆయనకి అభిషేకాలు కావచ్చు, పూజలు కావచ్చు, భజన కార్యక్రమాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ కూడా ఈ యొక్క మునేశ్వర స్వామికి బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కాబట్టి ఆ యొక్క మునేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
ఈరోజు అత్తల సిద్ధవరం గ్రామంలో 16వ శ్రీ మునీశ్వర స్వామి ఆరాధన జరగడం జరుగుతూ ఉంది. కావున ఈరోజు భక్తులు చాలామంది విచ్చేసి దేవుణ్ణి దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంది. సుమారు 2500 పైచిలుకు భక్తులు రావడం జరిగింది. మునీశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఇది 16 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున మా కమిటీ మెంబర్లు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 10 మంది కమిటీ మెంబర్లు చుట్టుపక్కల మండలాల నుంచి, లింగసముద్రం కావచ్చు, ఆల్తూరుపాడు పంచాయతీ నుంచి కావచ్చు, పలుగోడు కావచ్చు, మోపూరు కావచ్చు, చుట్టుపక్కల డక్కిలి, రాపూరు, వెంకటగిరి, చుట్టుపక్కల బాలాయపల్లి, చాలా చాలా మండలాల నుంచి జనాలు రావడం ఇది ఒక ప్రత్యేక ప్రోగ్రామ్గా జరుపుకోవడం జరుగుతూ ఉంది. కావున భక్తులకి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా చూసుకోమని మా శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ కార్యక్రమం అటెండ్ అవ్వడం జరిగింది.
దర్శనానంతరం నిత్యాన్నదాన సౌకర్యం జనాలకి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు భోజన సౌకర్యాలు చూసుకొని ప్రతి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరిగింది. కావున ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన మహోత్సవం అత్తల సిద్ధవరం గ్రామం 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో, ఆల్తూరుపాడుకి దూరంలో ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పండగ, మన సంక్రాంతి పండుగ జరిగిన తరువాత వచ్చే శుక్రవారాన్ని కొత్త శుక్రవారంగా జరుపుకుంటారు. ఇక్కడ చుట్టుపక్కల మండలాలు నుంచి ప్రజలు హాజరు కావడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి శుక్రవారం కూడా ఇక్కడికి వచ్చి తలనీలాలు ఇవ్వడం కానీ, వారి యొక్క కోరికలు తీర్చుకోవడం కానీ జరుగుతూ ఉంది. ఇది అతల సిద్ధవరంలో ఉండే శ్రీ మునీశ్వర స్వామి మహత్యం చాలా గొప్పది. భక్తులు చాలామంది వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించినటువంటి మా కమిటీ మెంబర్ల అందరికీ, ఇక్కడికి వచ్చిన మా నాయకులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.